ఉసిరికాయ రసం ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో నాకు అసలు ఎన్నిసార్లు కనిపించిందో ఈ రెసిపీ, అన్నిసార్లు ఎదురుపడుతుంటే ఒకసారి ట్రై చేస్తే పోలే అని చెప్పి ఈరోజు నేను ఉసిరికాయతో రసం పెట్టాను. టేస్ట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, అందుకే రెసిపీ షేర్ చేస్తున్నాను. ఎందులో అయితే రసం పెట్టుకోవాలనుకుంటున్నారో దాని నిండా నీళ్లు తీసుకొని అందులో క్లీన్ చేసుకున్న ఉసిరికాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకొని మరిగించుకోవాలి. నేను ఉల్లిపాయలు వేయడం మర్చిపోయాను, అందుకే మరుగుతున్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి వేసేసాను. ఇంకా అది మరుగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర, వెల్లుల్లి తీసుకొని ఇలా కచ్చాబచ్చాగా దంచుకొని అది కూడా మరుగుతున్న రసంలో వేసేయాలి. ఇంకా రోజు నేను ఒక పక్క వంట చేసుకుంటూ ఉంటుంటే ఈ పక్క నుంచి వచ్చి అరుస్తాయి అన్నమాట. ఫుడ్ పెట్టాలి, లేకపోతే ఇంకా గోల గోల చేసేస్తాయి. వీడియో తీస్తున్నానని ఎగిరిపోతున్నాయి కానీ లేకపోతే అక్కడే నుంచుని కాసేపు తింటాయి అన్నమాట. బాగా మరిగిపోయిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ దింపేద్దాం అనుకుని ఒక 2 నిమిషాల ముందు కొంచెం బెల్లం వేసాను. అంతే, ఇంకా 2 నిమిషాల తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని రసంకి పోపు పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకోవడమే. హెల్త్కి చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి.